తిరుమల శ్రీవారిని నైవేద్య విరామ సమయంలో మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్నారు.
దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల రవీంద్రరెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ysrcp నాశనం చేశారని, వెంకటేశ్వర స్వామిని ఒక్కసారి కూడా కుటుంబ సమేతంగా దర్శించుకోలేదని, ఈ ఫలితంగానే ప్రతిపక్ష హోదా కూడా రాలేదని రవీందర్ రెడ్డి తెలిపారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం ముందుకు పోవాలని స్వామివారిని కోరుకున్నాను అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినాడు. అది కాకుండా ఆయన వెంకటేశ్వర స్వామికి సంబంధించి చాలా పెద్ద తప్పు చేసినాడు. తను కానీ తన భార్య కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర దర్శనానికి రాకుండా ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సాయంతో రీక్రియేట్ చేశారు ఎక్కడ తాడేపల్లిలో. అది పెద్ద పాపము. దానికి పనిష్మెంట్గా కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు భగవంతుడు. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం మళ్ళీ ముందుకు పోతుందని ఆశిస్తున్నాను.